Hi everyone, good morning. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న మా ఇంటికి మా బావగారు వాళ్ళ అమ్మాయి అల్లుడు వచ్చారు. సో మా అమ్మాయి అల్లుడు వస్తే స్పెషల్ చేయకుండా అయితే ఉండలేను, అందులో మీతో షేర్ చేయకుండా అస్సలు ఉండలేను. సో నా బిర్యానీ అంటే మా వాళ్ళందరికీ చాలా ఇష్టము. బిర్యానీ లేకపోతే అది స్పెషల్ అనిపించదు నాకు. సో నేను చేసిన వంటల్లో మెయిన్ చికెన్ బిర్యానీ చేశాను, చికెన్ కర్రీ చేశాను, టమాటా రసం చేశానండి. దానిలో మిరియాలు మెంతులు బాగా దంచి వేశాను, వెల్లుల్లి అది చాలా బాగుంది రసం కూడా. ముల్లంగి వేస్తానండి నేను, సాంబార్లో కూడా ఇలానే రౌండ్ రౌండ్ కట్ చేసి వేస్తాను. ముల్లంగి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత నా all time favourite egg onion, ఏ స్పెషల్ చేసినా ఈ కర్రీ అయితే తప్పకుండా చేస్తాను. సో తర్వాత వైట్ రైస్ చేశాను. సో మన వాళ్ళ కోసం ఎంత ఇష్టంగా ఎన్ని చేసినా సరిపోదు అనిపిస్తుంది కదా. సో నాకు చాలా ఇష్టం ఎవరైనా వస్తే అలా వండి పెట్టడం, మీ అందరికీ చెప్తూనే ఉంటాను కదా. సో వీటితో పాటు సలాడ్ చేశాను. మా వాళ్ళకి నా వంటలంటే చాలా ఇష్టం అండి. మా అల్లుడైతే నా ఛానల్లో బిర్యానీ చూసి ఎక్స్పెక్ట్ చేసే వచ్చారు. సో బిర్యానీ అయితే చాలా బాగుందని చెప్పారు. సో గారెలు కూడా చేశానండి. తర్వాత వాళ్ళు లంచ్ చేశారు. ఇంకా వాళ్ళని చూపించొద్దని చెప్పి నేను తీయలేదు సరిగా, ఎందుకంటే అందరికీ కెమెరా ముందు రావడం అంటే ఇష్టం ఉండదు కదా. సో కీరా మర్చిపోయాను నేను, కీరా కూడా కట్ చేసి తర్వాత ఇచ్చాను. మా లంచ్ ప్లేట్ అంటే ఇదే అండి, చికెన్ బిర్యానీ, గారెలు, egg curry, chicken curry, raita. So అన్నీ బాగా కుదిరాయి, ఎందుకో తెలియదు కానీ చాలా ప్రేమగా ఇష్టంగా చేశాను కాబట్టి అందుకే మంచిగా కుదిరిందేమో అనిపించింది. ఇంకా మా అమ్మాయి ఫస్ట్ టైం ఇంటికి వచ్చింది కాబట్టి ఇద్దరు బట్టలు కొనుక్కోమని చెప్పి డబ్బులు పెట్టి బ్లౌజ్ పీసు పళ్ళు పెట్టాను.
నేను సడన్గా అసలు ఏం తీసుకోలేదు. ఉండని బట్టలు కొనుక్కో సరేనా?
మనీ మనీ
ఆహా, లేదు, ఉండు, అలా అనొద్దు. మేము బట్టలు అసలు తేవాలి అసలు నిజం చెప్పాలంటే. ఇది పెట్టుకో.
వాళ్ళకి ఇష్టమైనవి కొనుక్కుంటే మనకు అదే హ్యాపీ కదా. ఇంకా ఈ స్వీటు అమ్మాయి అల్లుడు తీసుకొచ్చారండి, కాజు కట్లీ. ఇది ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. వాళ్ళిద్దరూ ఇంట్లో ఉన్నంతసేపు సందడిగా అనిపించింది, ఈవినింగ్ వరకు ఉండి వెళ్ళిపోయారు. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.